హాయ్ హలో బ్రో, ఎలా ఉన్నారు అందరూ? రీసెంట్గా మన వీడియో చూసినటువంటి ఒక బ్రదర్ అయితే కామెంట్ అయితే చేశారు, నేను Qatar నుండి ఇండియాకి సాఫర్ అయితే వచ్చాను బ్రదర్, వచ్చి కూడా సంవత్సరం ఒక నెల అయితే అవుతుంది, నాకు ఖత్తర్కి సంబంధించినటువంటి ఐడి కూడా ఫినిష్ అయిపోయింది, అంటే క్యాన్సిల్ అయితే అయింది, ఇప్పుడు కొత్త వీసా మీద రావచ్చా అని. ఇంకొక బ్రదర్ కూడా అడిగారు ఏంటంటే సంవత్సరం తొమ్మిది నెలలు అవుతుంది, నేను ఇప్పటికి వచ్చేసి ఇక మూడు నెలలు అయితే కన్నా టూ ఇయర్స్ అవుతుంది, కాబట్టి మరి ఇప్పుడు నేను కన్నా వీసాకి అప్లై చేసుకుంటే కన్నా నాకు వీసా వస్తుందా, ఖత్తర్కి రావచ్చా అని. ఈ రెండు విషయాలకు నేనైతే క్లియర్ అయితే చేస్తాను బ్రదర్. అయితే ముందుగా వచ్చేసి ఇక్కడ రెండు విషయాలు అయితే మీకు వివరించదలుచుకున్నాను. మొదటిది వచ్చేసి కంపెనీలో పనిచేసేటటువంటి వారు, ఇళ్ళలో పనిచేసేటటువంటి వారు, వీరిద్దరి మధ్య తేడా తెలిస్తే కనుక మనం రాగలుగుతామా లేదా అన్నది కూడా మీకు క్లియర్ అయితే అవుతుంది. ఒకవేళ కంపెనీలో పనిచేసేటటువంటి వాళ్ళు ఇండియాకు వెళ్ళారు, ఒకవేళ ఆరు నెలలు అవుతుంది, ఇంకా అకామాలో వచ్చేసి ఒక ఆరు నెలలు టైం అయితే ఉంది. అటువంటి క్రమంలో వచ్చేసి వాళ్ళకు ఆరు నెలలు వెయిట్ చేస్తే కనుక అకామ అయితే క్యాన్సిల్ అయిపోతుంది, వాళ్ళు తిరిగి ఖతర్కి అయితే రాగలరు. ఎందుకంటే కనుక కంపెనీలలో పనిచేసేటటువంటి వాళ్ళకి ఆ కంపెనీలో ఉన్నటువంటి మేనేజర్ ద్వారా కానీ కంపెనీ తరపు నుంచి కానీ ఎన్ఓసి అవసరం లేదు కాబట్టి వాళ్ళు రాగలుగుతారు. ఇక ఇన్ ఇంట్లో పనిచేసేటటువంటి వారి విషయానికి వస్తే కనుక ఖచ్చితంగా మీరు ఎక్కడైతే వర్క్ చేస్తూ ఉన్నారో మీ కఫిల్ గన మెత్రాజ్ టూలో కానీ లేదంటే కనుక నో అబ్జెక్షన్ లెటర్ మీద కానీ సైన్ చేసి ఇచ్చినట్లయితే కనుక మీరు కంపల్సరీగా మీరు ఈరోజు సాఫర్ వెళ్ళి నెక్స్ట్ డే కూడా రావచ్చు బ్రదర్. ఒకవేళ మీ కఫిల్ గానీ మీకు ఎన్ఓసి లెటర్ ఇవ్వనట్లయితే కనుక రెండు సంవత్సరాలకి ఒక్కరోజు తక్కువ ఉన్నా కూడా మీరైతే రాలేరు. కాబట్టి మీరు మ్యాక్సిమం అంటే కనుక ఇంటికి వెళ్ళేటప్పుడు ఒకవేళ మీ కఫిల్ మంచివాడు అయితే కనుక ఖచ్చితంగా ఎన్ఓసి లెటర్ అంటే మనకి ఎక్కడో కాదు, మనం జిరాక్స్ అవి తీస్తూ ఉంటారు కదా, అక్కడికి వెళ్ళినా కూడా మీకు ఎన్ఓసి లెటర్కి సంబంధించినటువంటి అప్లికేషన్ ఏమంటే ఇస్తారు. మీ కఫిల్ దగ్గరికి వెళ్ళి సైన్ చేయించుకొని సాఫర్ వెళ్ళేటప్పుడైతే వెళ్ళిపోండి. మీకు తెలిసిన విషయమే కదా బ్రదర్, చాలా వరకు వచ్చేసి Qatar ఇళ్ళలో వచ్చేసి ఎన్ఓసి లెటర్ అయితే ఇవ్వరు. ఎందుకంటే కనుక మనం బయటకు వెళ్ళి ఎక్కడైనా కానీ మంచి జాబ్లో సెటిల్ అవుతాము, లేదంటే కనుక మంచి శాలరీస్ వస్తాయనేటటువంటి విధంగా వీళ్ళకు కొద్దిగా లోపల అయితే ఉంటుంది కదా, మ్యాక్సిమం అయితే ఇవ్వరు. కాబట్టి మీరు కంపల్సరీగా రెండు సంవత్సరాలు అయితే వెయిట్ చేయాల్సి అయితే ఉంటుంది. నేను చెప్పేటటువంటి పర్సనల్ సజెషన్ ఏంటంటే కనుక మీరు Qatar నుంచి ఇండియాకు వెళ్ళిన వెంటనే ఒకవేళ కువైట్ కానీ సౌదీ కానీ వెళ్ళిపోండి బ్రదర్, ఎందుకంటే don't waste of your time. అలా వెళ్ళినట్లయితే కనుక మనకు అక్కడ ఆటోమేటిక్గా శాలరీస్ వస్తూ ఉంటాయి. ఒకవేళ ఇల్లు బాగాలేకపోతే కనుక మీకు ఎప్పుడైతే మీకు ఖతర్కి సంబంధించినంత వరకు సాఫర్ ఇండియాకు వెళ్ళి టూ ఇయర్స్ కంప్లీట్ అయింది అనుకున్నప్పుడు తిరిగి అయితే రండి బ్రదర్. మీరు వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు వినేసి సంవత్సరం అయిపోయింది ఇంకా నీకు వీసా మేము పంపిస్తాము, లేదంటే ఒకటిన్న సంవత్సరం అయిపోయింది కదా మీకు వీసా పంపిస్తామంటే కనుక అవన్నీ ఫేకు, ఎంత సొంత ఫ్రెండ్ అయినా ఎవరినైనా కానీ నమ్మద్దండి. కంపల్సరీగా మీరు టూ ఇయర్స్ అయితే వెయిట్ చేయాల్సి అయితే ఉంటుంది.